హాయ్ అండి, welcome to my channel My Kitchen. నేను మీ సుకన్య. ఈరోజు మనం ఎప్పుడూ ఒకేలా కాకుండా చాలా సింపుల్గా అయిపోయి వెల్లుల్లి గుడ్డి కారం వేపుడండి. చాలా చాలా బాగుంటుంది. ఈ గుడ్డు కారం వేపుడు అన్నంలోకి చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్ ఒక బౌల్ తీసుకొని అందులో ఎగ్స్, వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసి ఉడికించండి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక కరివేపాకు రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని కరివేపాకుని మంచిగా ఫ్రై చేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకొని ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్నాక సన్నగా తరిగిన ఒక మీడియం సైజు రెండు ఆనియన్స్ని తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనం ఉడికించుకున్న ఎగ్స్ని పొట్టు తీసేసుకొని హాఫ్గా కట్ చేసుకోండి. హాఫ్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అన్ని ఎగ్స్ని ఇలాగే కట్ చేసుకోండి. కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక ఆనియన్స్ ఇలాగ ఫ్రై చేసుకున్నాక అందులో కొంచెం సాల్ట్ అలాగే పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్నాక మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. ఒకసారి ఆనియన్స్ని మంచిగా కలుపుకున్నాక ఇది మనకి వెల్లుల్లి గుడ్డు కారం వేపుడు కాబట్టి వెల్లుల్లిని ఒక ఐదారు మంచిగా దంచేసుకొని అందులో వేసుకోండి. వేసుకున్నాక బాగా ఫ్రై చేసుకోండి. అప్పుడు ఆ వెల్లుల్లి టేస్ట్ అనేది ఆనియన్స్కి బాగా పడుతుంది. తర్వాత మనం కట్ చేసుకున్న గుడ్లని ఒక్కొక్కటిగా పెట్టేసుకోండి. ఆనియన్స్లో ఒక్కొక్కటిగా పెట్టేసుకొని వెంటనే తిప్పకుండా, వేయంగానే తిప్పకుండా ఒక టూ మినిట్స్ ఆగాక ఫ్రై చేసుకుంటే ఆ లేయర్ అనేది కొంచెం గట్టిపడుతుంది, క్రిస్పీగా అవుతుంది. ఎగ్స్ వేసుకున్నాక అటు ఇటు టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల గుడ్డ అనేది టూ సైడ్స్ మంచిగా వేగి టేస్ట్ బాగుంటుంది. తర్వాత మంచిగా ఫ్రై చేసుకున్నాక తగినంత కారం వేసుకోండి. ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. వేసుకున్నాక వెంటనే గరిటె తీసుకొని కదిపితే గుడ్లన్నీ చితికిపోతాయండి. ఒక్కొక్కటిగా తీసుకుండి ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఒక్కొక్కటిగా టూ చూపిస్తున్నట్టు టర్న్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత లాస్ట్లో పైన ఇంకొంచెం కారం తీసుకొని కొంచెం కొంచెం వేసేసుకోండి. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోయే వెల్లుల్లి గుడ్డు కారం వేపుడు. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం my kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ ఈ రెసిపీని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.